హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్రోమోలోకి వెళ్తే మిత్ర సంయుక్త క్యాబిన్లోకి వచ్చి ఇలా అరుస్తూ ఉంటాడు. కాసేపు ఆ అర్జున్ని వెయిట్ చేస్తే ఏమవుతుందంట? ఆ? అసలు మీరు నాకు ఇచ్చే ఇంపార్టెన్స్ ఇదేనా? నాకు ఇది ఏ మాత్రం కూడా నచ్చలేదు లక్ష్మి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక అప్పుడు సంయుక్త లేచి, హలో మిస్టర్ మిత్రానందన్ గారు, I'm not Lakshmi, I am Sam Samyukta అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీరు మీ భార్య లక్ష్మిని ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు? మీకు మీకు లక్ష్మి అంటే నచ్చదు కదా, అసహ్యం కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, చూడండి శామ్, మనం ముందు ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేసుకుందాము అని చెప్పి అనగానే ఇక ఇద్దరు కూర్చొని ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఇక మిత్ర తన ప్లాన్, తన ఐడియాస్ ప్రాజెక్ట్ గురించి అంతా ఇక చాట్ మీద అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడనమాట. మిత్ర ఇన్వాల్వ్ అయ్యి చెప్తూ ఉంటే ఇక లక్ష్మి మాత్రం ఎదురుగా ఉన్న మిత్రని అలా చూస్తూ ఉండిపోతుంది కళ్ళార్పకుండా. ఇక మిత్ర గమనించి, హలో మేడం శామ్ గారు అని చెప్పి పిలుస్తూ ఉన్న ఇక లక్ష్మి అలా చూస్తూనే ఉంటుంది.